లద్దాఖ్ మీకు గుర్తుండే ఉంటుంది, రాహుల్ గాంధీ ఒకసారి ఒక మాట అన్నాడు, దేశమంతా దేశం మొత్తం పెట్రోల్ చిమ్మి పెట్టినాము, ఎక్కడికక్కడ పెట్రోల్ చల్లి ఉంచినాము, అగిపుల్లగిస్తే అయిపోతుంది, ఇంకా ఇంకా మంటలు రేగుతాయి అన్నాడు. అన్నట్టుగానే చాలా మంటలు రేగుతున్నాయి. అంటే కనిపించని మంటలు, కని కనబడని మంటలు. ఎట్లా అంటే వీళ్ళు నేపాల్ తరహాలో ఒక హింస చెలరేగాలని కోరుకుంటున్నారు బాగా. రాహుల్ గాంధీ చాలా రెచ్చగొడుతున్నాడు ఏకంగా. అదేమో అంటే కనిపించని మంటల్లో అట్లా మొత్తం రగిలిపోవాలి, విధ్వంసం రేగాలని. ఇంకా కనబడని మంటలు అంటే ఈసీని టార్గెట్ చేస్తూ, పూర్తిగా ఎలక్షన్ కమిషన్ని టార్గెట్ చేస్తూ, అసలు అంటే తక్కువ చేసేలా ఇక్కడ ఈ దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని, ఎన్నికల వ్యవస్థను, ఎన్నికల సంఘాన్ని, సంఘం మీద ఆరోపణలు చేస్తూ ఆయన దాదాపు ఒక రెండు నెలల నుంచి కూడా ఇదే మాటలు మాట్లాడుతున్నాడు. అయితే తాజాగా రాష్ట్ర హోదా లద్దాఖ్లో, జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హో ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది కదా, రాష్ట్ర హోదా ఇవ్వాలంటూ లద్దాఖ్లో ఆందోళనలు హింసాత్మకంగా మారినాయి. నిరసనకారులకు పోలీసులకు మధ్య జరిగిన ఘర్షణల్లో నలుగురు చనిపోయారు, డెబ్బై మందికి పైగా గాయపడ్డారు. పోలీసు, సిఆర్పిఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు దాంట్లో. కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఇంకోటి ఏంటంటే అక్కడ బీజేపీ కార్యాలయాన్ని తగలబెట్టారు ఆందోళనకారులు. బీజేపీ కార్యాలయానికి కూడా నిప్పు పెట్టారనమాట. కేంద్ర ప్రభుత్వం మా ఆకాంక్షలను పరిగణలోకి తీసుకోవాలి, రాజ్యాంగ రక్షణ కల్పించాలని వీళ్ళు ఏమంటున్నారు, మా గుర్తించాలని వాళ్ళు ఏదో డిమాండ్ చేస్తున్నారు. ఫోటో మీకు చూపిస్తున్నాను. భద్రతా భద్రతా సిబ్బంది అడ్డుకుంటున్న ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. బీజేపీ కార్యాలయాన్ని కూడా తగలబెట్టారు. దీనికి నేతృత్వం వహిస్తున్నది ఎవరంటే సోనం వాంగ్చుక్ అంట, పర్యావరణ ఉద్యమకారుడంట. మరి ఎవరి సోనం వాంగ్చుక్ అనేది రేపు మనం కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇంకా నేను అంటే పేరు విన్నాను, ఒక ఉద్యమకారుడు అని తెలుసు, కానీ ఏంటి అనేది తెలిస్తే మనకు కొంచెం ఈ ఇవన్నీ ఒకసారి కనెక్ట్ చేస్తే అసలు విషయం ఏంటి అనేది తెలుస్తుంది. దీనికి దానికి ఏమన్నా సంబంధం ఉందా? ఉంది. అంటే వాళ్ళు డిమాండ్ సహజము, మనం తెలంగాణ కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలని ఇక్కడ కూడా ఉద్యమం చేసి సాధించుకోలేదా, మూడు రాష్ట్రాలు ఏర్పడలేదా? కానీ హింస హింస జరిగింది, ఇంతమంది చనిపోయారంటే కొంచెం డౌట్ వస్తుంది అనమాట. శాంతియుత ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ప్రకారం ఎవరికైనా దేన్నైనా డిమాండ్ చేసే హక్కు ఉంటుంది. సరే, లద్దాఖ్ ఇంకా వాళ్ళ అభివృద్ధి కోసం లేదంటే ప్రత్యేక స్టేట్ కావాలని డిమాండ్ చేయడంలో అది ఒక ప్రజాస్వామిక డిమాండే. కానీ నేను అనేది ఏంటంటే హింస విధ్వంసం అంటే కొన్ని డౌట్స్ వస్తాయి అన్నమాట. ఒక టీం ఉంటుంది పూర్తిగా. యోగేంద్ర యాదవ్ అని ఒక ఆయన ఉంటాడు, మేధావి, చాలా పెద్ద మేధావి ఆయన.
మొన్న ఒక మాట అన్నారు ఆయన, అంటే బయట పెట్టారు, బయట పడ్డాడు అనమాట. ఢిల్లీ ఆందోళనలకు నేతృత్వం వహించింది ఆయనే. దేశంలో ఎక్కడ ఆందోళన జరిగినా కూడా, ఎక్కడ విధ్వంసం జరిగినా, ఇంకా హింస జరుగుతుంది, హింస జరిగింది అంటే ఖచ్చితంగా కొందరు ఉంటారు, అందులో యోగేంద్ర యాదవ్ కూడా ఉంటాడనమాట. మొన్న మాట్లాడుతూ ఢిల్లీ అల్లర్ల మొన్న ఓట్ చోరు మీద కూడా ఓట్ చోరీ మీద కూడా ఒక the wire అనే ఒక సో కాల్డ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ అన్న మాటలు ఏంటంటే, నిరూపించాల్సిన మొన్న రాహుల్ గాంధీ కూడా అన్నాడు కదా, మీరు ఓట్ చోరు అంటున్నారు కదా, మరి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అంటే, నేను నాకు ఆధారాలు ఇవ్వాల్సిన, నేను నిరూపించాల్సిన అవసరం నాకు లేదు, నేను ఒక ప్రతిపక్ష నాయకుడిగా నేను అనేది అంటాను, వాటిని అంత అంటే ఎంక్వైరీ చేయాల్సింది, నిరూపించుకోవాల్సింది, అది రైటా రాంగా తేల్చాల్సింది తేల్చాల్సింది అధికారులు, ప్రభుత్వం, ఈసీ అంటున్నాడు. అంటే అసలు ఎంత హాస్యాస్పదం అనాలా, బాధ్యతారాహిత్యం అనాలా, అసలు ఇంకా మనకు అసలు దాన్ని ఎట్లా, దానికి ఏం పేరు పెట్టాలి, ఎట్లా జస్టిఫై చేయాలనేది కూడా మనకు తోచదు, అట్లా ఉంటాయి అన్నమాట. అట్లా యోగేంద్ర యాదవ్ కూడా ఇదే మాటను రాహుల్ గాంధీ అన్న మాటలనే తను ప్రస్తా సేమ్ అవే మాటలు రిపీట్ చేస్తూ, రాహుల్ గాంధీ ఆ మాట అన్నాడు, ప్రజల్లో చర్చ జరుగుతుంది, ఏం జరుగుతుంది అని తెలుస్తుంది, గవర్నమెంట్ మీద చర్చ ఇంకా జనాల్లోకి వెళ్తుంది, అది నడుస్తూనే ఉంటుంది. అట్లనే ఢిల్లీ ఆందోళనల సందర్భంగా కూడా వాటిని ప్రస్తావిస్తూ అప్పుడు ఆ టైంలో ఆయన అన్న మాట ఏంటంటే, మేము పిచ్చి రెడీ చేసినాము, ప్రతిపక్షాలు వినియోగించుకోలేదు, యోగి ఆదిత్యనాథ్ని బౌల్డ్ చేద్దాం అనుకున్నాం మేము, యోగి ఆదిత్యనాథ్ని బౌల్డ్ బౌల్ చేయడానికి మేము ఒక పిచ్ రెడీ చేసి పెడితే అఖిలేష్ యాదవ్ ఫెయిల్ అయ్యాడు, అసలు వినియోగించుకోలేదు. అంటే ఇట్లా వాళ్ళు ఎంత స్ట్రాటజిక్గా వాళ్ళ ఎంత వాళ్ళ నెరేటివ్ని ఎట్లా బిల్డప్ చేసుకుంటూ ఒక సమాజంలోకి, జనాల్లోకి ఒక తప్పుడు సంకేతాలని, ఒక దుష్ప్రచారాన్ని, ఏమంటారు విద్వేషాన్ని తీసుకెళ్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకు డౌట్ వస్తుంది, ఎందుకంటే రాహుల్ గాంధీ అన్న మాట దేశం అంతటా కూడా మేము పెట్రోల్ చల్లి పెట్టినాము, ఇక అగ్గిపుల్ల గీకితే అయిపోయిందని ఆయన బహుశా అమెరికా సం వేరే బయట దేశంలో ఉండి అన్న మాటలు అనమాట. అప్పుడు కూడా చాలా వివాదమైంది అది. ఆయన సమర్థించుకుంటారు కదా, సమర్థించే వాళ్ళు, ఆయన సమర్థించే వాళ్ళు ఎక్కువ కదా, ఏం ఏమాత్రము అయ్యో మేము మరి తొందరపడ్డామా అన్నమా క్షమాపణ అనే ప్రస్తావనే ఉండదు అసలు వాళ్ళకి. అంటే కావాలని అంటారు కాబట్టి కావాలని అంటారు కాబట్టి సారీ ఎందుకు చెప్తారు. అట్లా లద్దాఖ్లో హింసాత్మకంగా మారిన రాష్ట్ర హోదా నిరసనలు, వాంగ్చుక్ నిరసన విరమణ, ఆయన రెచ్చగొట్టడం వల్లే హింస అని కేంద్రం అంటోంది. ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇందాక ఆయన పర్యావరణవేత్త వాంగ్చుక్ ఉన్నాడు కదా, ఆయన నేతృత్వం వహించారని చెప్పారు కదా. ఇది మనకు వివరంగా అంటే రేపు మాట్లాడుకుందాం ఇంకో కొంచెం, అంటే దీన్ని ఇంకా దర్యాప్తు జరుగుతుంది కదా, కేంద్రం అనిందంట వాంగ్చుక్ రెచ్చగొట్టడం వల్లే హింస అని. మరి ఎలా రెచ్చగొట్టాడు, ఏమన్నాడు, వీళ్ళని నలుగురు నలుగురు ప్రాణాలు కోల్పోయే స్థితి ఏమొచ్చింది, డెబ్బై మందికి గాయాలు, సిఆర్పిఎఫ్ పోలీసులు కూడా అంటే మరి ఏమన్నారో చూడాలి.